ఈ మధ్య అనుకోకుండా ఒక పుస్తకం దొరికింది. ఆ పుస్తకం పేరు అద్వైత పరిప్రశ్నోత్తర రత్నావళి అని. సో ఆ పుస్తకం రాసిన గ్రంథకర్త డాక్టర్ పి భానుమతి గారు ఎంఏ పిహెచ్డి చేశారట. ఆవిడెవరో నాకు తెలియదు, కానీ ఈ పుస్తకం నన్ను చాలా ఆకర్షించింది. దానిలో ఉన్న కాంటెక్స్ట్లు కానీ, చెప్పిన విధానం కానీ, దాంతోపాటు ఎన్నో ప్రశ్నలకి ఇందులో సమాధానాలు ఉన్నాయి. అవి చాలా అంటే ఎలాంటి వ్యక్తికైనా అర్థం చేసుకునే విధంగా సమాధానాలు ఇచ్చారు ఆవిడ. ఇది పూర్తిగా అద్వైతం అనే ఒక జీవితం యొక్క మూల అవగాహన చుట్టూ తిరిగే పుస్తకం ఇది. సో ఈ పుస్తకంలో ఉన్న దాదాపు నూట ఇరవై ఏడు ప్రశ్నలు, వాటికి జవాబులు పక్కన పెడితే భగవద్గీత భారతీయత అని రాసినటువంటి ఒక ఉపోద్ఘాతం, దాంట్లో శ్రీకృష్ణ పరమాత్మ, ఆ తర్వాత అర్జునుడు, వాళ్ళ మధ్య జరిగినటువంటి సంవాదం, వాళ్ళ యొక్క మానసిక స్థితి, తర్వాత ఆధ్యాత్మికత యొక్క ఏమిటది, ఇట్లాంటివన్నీ చాలా కూలంకషంగా శాస్త్రోక్తంగా చెప్పిన సందర్భం కనిపించింది నాకు. అయితే ఈరోజు నేను చేస్తున్న చిన్న టాక్ ఆ పుస్తకంలోని పద్నాలుగో పేజీలో ఉన్నటువంటి ఒక యువత లేదా ఒక మనిషి బలహీన మనస్కుడు అవ్వడానికి కారణం ఏమిటి అని ఒక పది రీజన్స్ అన్నమాట. దానికి కూడా ఆధారం భగవద్గీత అని తెలుస్తున్నది. కాబట్టి ఎలాంటి వ్యక్తి అయినా ఒక వీక్ మైండ్ అనడానికి లేదా జీవితంలో మిజరీని కానీ సఫరింగ్ని కానీ ఎక్స్పీరియన్స్ చేయడానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే ఈ రచయిత ఒక పది అంశాల్ని సూచించింది. ఆ పది అంశాల గురించి ఊరికే చిన్న వ్యాఖ్య చేద్దామని ఈ టాక్ చేస్తున్నాను. సో ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పది అంశాలు నేను క్రాస్ చెక్ చేసుకుంటే ఈ పది అంశాలు నేను నాలో లేకుండా చూసుకున్నాను అని తెలిసి చెప్తున్నాను. ఇది వేరే వాళ్ళకి సంబంధించిన విషయం కాదు. వేరే వాళ్ళ దృష్టిలో మీరు ఎట్లా ఉంటారన్నది అది వాళ్ళ నిర్ణయం. కానీ మనం మనకి మనం వ్యక్తిగతంగా ఎట్లా ఉంటామన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పది అంశాలు ఏమిటి ఒకసారి ఊరికే చదువుతాను, ఆ తర్వాత ఒక్కొక్క దాని గురించి సరదాగా మాట్లాడుకుందాం కొంచెం కొంచెమే. సో ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. సో మొదటిది, రాని దాన్ని కోరటం, వచ్చిన దాన్ని వద్దనటం. రెండవది, పక్కవారితో మనల్ని పోల్చుకొని వారిది సుఖజీవనమని మన జీవితం దుఃఖభాజనమని అనుకోవడం.
మూడవది భ్రమలో బతుకుతూ భ్రమగా గుర్తించకపోవడం. నాలుగవది ఆత్మవంచన చేసుకొని తమను తామే తక్కువ వారమని చిన్నబుచ్చుకోవడం. ఐదవది కోరికల మూలాలను గుర్తించకపోవడం, నివారణకు ప్రయత్నించకపోవడం. ఆరవది జీవితాన్ని అస్థిమితంగా, అలక్ష్యంగా, ఆశయరహితంగా, స్వార్థపూరితంగా తయారు చేసుకోవడం. ఏడవది చిన్న చిన్న విషయాలకి కోపం, విసుగు తెచ్చుకొని ఆవేశంగా ప్రతిస్పందించడం. ఎనిమిదవది లంచగొండితనం, దొంగతనం, అసాంఘిక కార్యక్రమాలకు, ప్రలోభాలకు అతి సులువుగా లొంగిపోవటం. తొమ్మిదవది నిష్పక్షపాత నిర్ణయం తీసుకోకపోవటం. పదవది జీవితంలో సవాళ్లను ఎదుర్కొనలేక చౌకబారు పద్ధతుల ద్వారా వాటి నుంచి తప్పించుకొని పారిపోవాలనుకోవటం, అనుకున్నవి సాధించలేకపోతే ఆత్మహత్యలు చేసుకోవటం, ఇట్లా తయారవుతున్నారు అని అర్జునుని పిరికి మనస్సును నెపం పెట్టి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. సో అది చాలా ఏళ్ల క్రితం, కొన్ని శతాబ్దాల క్రితం చెప్పినప్పటికీ ఇప్పటికి ఎందుకు రిలవెంట్గా ఉంది అంటే దానికి కారణం అందులో ఉన్నటువంటి ఉద్ధరేదాత్మనాత్మానాం అంటే ఎవరి జీవితాన్ని ఎవరి ఆత్మను వారే ఉద్ధరించుకోవాలి. అంటే వేరే కారణాల చేత, కార్యకారణాల చేత వచ్చిపోయే విషయాల మీద, చుట్టుపక్కల వాళ్ళ ప్రవర్తన చేత నీ జీవితం ఉంది అనుకుంటే ఎప్పటికీ నువ్వు జీవితంలో ఆనందంగా ఆనందంగా ఉండేటువంటి అవకాశం లేదనేది ఇందులో స్పష్టంగా. సో ఇప్పుడు మొదటి చూద్దాం, రాని దాన్ని కోరటం, వచ్చిన దాన్ని వద్దనటం. నేను నిన్న ఒక టాక్ చేశాను ఇంటు the wild అనే సినిమా గురించి మాట్లాడుతూ. అందులో ఏంటి, ఉన్నది నచ్చదు, లేనిది కావాలనిపిస్తుంది. సో మన జీవితంలో మనకంటూ ఒక పరిధి ఉంది, అవునన్నా కాదన్నా. ఆల్రెడీ మన జీవితంలో ప్రకృతి పరంగా పొందినవి, ప్రాపంచికంగా పొందినవి ఎన్నో ఉన్నాయి. మనం వాటిని విస్మరిస్తాం, మన మైండ్ విస్మరిస్తుంది. ఏదైతే లేదో అది కావాలి కావాలి కావాలని ఒక తాపత్రయం ఏర్పడుతుంది. ఒక చిన్న కథ విన్నా నేను, ఇది చాలాసార్లు చెప్పున్నాను. ఒక తల్లి పిల్లవాడిద్దరు రోడ్డు మీద వెళ్తున్నారట. అప్పటికే భోజనం చక్కగా వండి పెట్టింది, ఆ పిల్లవాడు సంతృప్తి చెందాడు. కానీ రోడ్డు మీదకి రాగానే ఒక యాపిల్ పండు అమ్మేవాడు కనిపించాడు. నాకు యాపిల్ పండు కావాలని ఏడుస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏం చెప్పింది, ఆల్రెడీ తిన్నావు కదరా, ఇప్పుడు యాపిల్ పండు అక్కర్లేదంటే లేదు నాకు కావాలి అన్నాడు. చాలా గొడవ పడ్డ తర్వాత చుట్టుపక్కల వాడితే పిల్లవాడే కదమ్మా యాపిల్ పండు ఇప్పించిందంటే ఇప్పించింది. ఇప్పించిన తర్వాత దాంతో సంతృప్తి చెందక నాకు మరొక యాపిల్ పండు కావాలని ఏడ్చాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర ఒక ఆర్గ్యుమెంట్ ఉంది, ఒకటి తిను ఉంది కదా దాన్ని తిను అంటే లేదు నాకు ఇంకోటి కావాలి అన్నాడు. మళ్ళీ కథ కాబట్టి ఇంకొకటి కూడా ఇప్పించింది. కానీ తల్లికి నచ్చలేదు, ఎందుకంటే చక్కటి భోజనం వండి పెట్టినంత నిష్ఫలమైపోయింది, సంతృప్తి లేని జీవితం వీడిది అనుకుంది. ఇప్పుడు మూడో యాపిల్ పండు కావాలని ఏడుస్తున్నాడు.
ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా హర్షించలేదు. కానీ ఏదేమైనా నాకు కావాలని పట్టుబడితే ఇక విధి లేక తల్లికి ఏదో పని ఉంది వెళ్ళాలి కాబట్టి, వీడు రాకపోతే కష్టం కాబట్టి ఆ మూడో యాపిల్ పండు కూడా ఇప్పిస్తే అది ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. సో ఆ రెండు యాపిల్ పళ్ళని రెండు చేతులు పట్టుకొని వాటిని ఛాతీకి ఆనించుకొని ఆ మూడో యాపిల్ పండుని పైన పెట్టమని చెబితే ఆ పైన పెట్టగానే నవ్వాడు. ఎందుకంటే తన మనసు శాంతించింది. ఇప్పుడు ఇలా ఒక్క అడిగేసేలోపు ఆ పైన ఉన్న యాపిల్ పండు జారి బురదలో పడిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడు ఆ తన చేతిలో ఉన్న రెండు యాపిల్ పళ్ళని నేలకేసి కొట్టి ఆ బురదలో పడ్డ యాపిల్ పండు కోసం ఏడుస్తున్నాడట. అంటే వచ్చిన దాన్ని విస్మరించడము, తన దగ్గర లేని దాన్ని కోరుకోవడం వల్ల మనిషి ఒక బలహీన మనస్సుగా మారతాడు అనేది దాని సారాంశం. తర్వాత పక్కవారితో మనల్ని పోల్చుకు, రెండవది ఇది, వారిది సుఖ జీవితం అని మనది దుఃఖ జీవితం అని అనుకోకూడదు. సో కృష్ణమూర్తి గారిని ఈ జీవితంలో ఆధ్యాత్మికతను ప్రబోధించిన వాళ్ళందరందరూ ఈ చిన్న విషయాన్ని చెప్పారు, don't compare yourself with anybody. So నిన్ను నువ్వు చూసుకో, నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ మాట తీరు ఎలా ఉంది అనేదానికి నీవే ఒక గీటురాయి కా. నిన్నటికి ఈ రోజుకి నీలో ఒక సహజమైన పరివర్తనకు ద్వారాన్ని ఓపెన్ చేయి. అంతేగాని పక్కవాడితో పోల్చుకున్నాం అనుకో, వాడు ఏ స్థితిలో ఉన్నాడు. ఉదాహరణకి ఎవరైనా ఒక సెలబ్రిటీలా ఉండాలని అనుకున్నావు, ఒక టెండూల్కర్ కావాలనుకున్నావు, ఎప్పటికవుతావు? ఎందుకంటే అతను పుట్టిన సందర్భం, అతని చుట్టూ ఉన్న డబ్బు, అతనికి సహకరించిన సమాజం, అతని పరిస్థితులు, అతనికి జన్మతః ఉన్న రిసోర్సెస్, అతని శరీర సౌష్ఠవం, ఇవన్నీ కలిసి ఒక వ్యక్తిగా తయారయ్యాయి, ఒక వ్యక్తిగా మార్చాయి. ఇప్పుడు అది దాన్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం అనుకోండి, మన జీవితంలో అట్లా అవ్వలేము, మన జీవితంలో ఏది అవ్వాలనుకున్నామో అది అవ్వలేము. అందుకని పక్కవారితో పోల్చుకోకూడదు. ఇప్పుడు నేను కూడా జీవితాన్ని అర్థం చేసుకునే పది తేలికైన మాటల్లో పోల్చుకోవద్దు అండ్ ఒపీనియన్స్ క్రియేట్ చేసుకోవద్దు, అట్లాగే జడ్జి చేయొద్దు అని చెప్తున్నాను. దానికి కారణం ఏమిటి? దానివల్ల you become weak. మూడవది, భ్రమల్లో బతుకుతూ భ్రమగా గుర్తించకపోవడం. ఇది చాలా అత్యంత ముఖ్యమైన అంశంగా నా అబ్జర్వేషన్లో తెలుస్తుంది. చాలామందికి ఏదో భ్రమ ఉంటుంది, బట్ ఆ విషయం కూడా వాళ్ళకి తెలియదు, వేరే వాళ్ళు చెప్తే వినరు. ఇప్పుడు నేను చాలామందికి చెప్పే ప్రయత్నం చేసి నేను రియలైజ్ అయిన విషయం ఏంటంటే, వాడికి ఎంత చెప్పినా అర్థం కాదు, అది కాలం వల్ల తను తెలుసుకోవాల్సిందే. అందుకని ఏవైతే భ్రమలు ఉన్నాయో, రకరకాల భ్రమలు ఉంటాయి. ఇప్పుడు నేను గ్రేట్ అని ఒక భ్రమ ఉంటుంది, మా కులమే గొప్పది అని ఒక భ్రమ ఉంటుంది. ఇట్లాంటివేవో మనిషి క్యారీ చేస్తున్నాడు.
దానికోసం పాకులాడుతూ ఉంటాడు. సో అది భ్రమ అని గుర్తిస్తే, గుర్తించడమే భ్రమ వెళ్ళిపోతుంది అనమాట. సో నాలుగవది, ఆత్మవంచన చేసుకొని తమను తామే తక్కువ వారమని చిన్నపుచ్చుకోవడం. సో ఈ ప్రకృతి పరంగా ప్రాపంచికంగా నీకున్నదేదో దాన్ని నువ్వు గుర్తించకపోగా వేరే వాళ్ళతో పోల్చుకొని అట్లా బాధపడడం అనేది కూడా కరెక్ట్ కాదనేది ఒకటి. ఐదవది అత్యంత శక్తివంతమైంది, ముఖ్యమైనది ముఖ్యమైనది కోరికల యొక్క మూలాలను గుర్తించకపోవడం, వాటి నివారణకు ప్రయత్నించకపోవడం. సో మనస్సు అనేది దేన్ని పడితే దాన్ని కోరుతుంది, దాని స్వభావం అది. మరి ఆ కోరినవన్నీ మన జీవితంలోకి వస్తాయంటే దాదాపు తొంభై శాతం మంది తొంభై శాతం కోరికలు నెరవేరవు. ఒకటికి హీరో అవ్వాలని ఉండొచ్చు, ఒకరికి ఒక పెద్ద కంపె కంపెనీ పెట్టాలని ఉండొచ్చు, లేదా ఒక ధనిక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉండొచ్చు, లేదా పొడుగు పెరగాలని ఉండొచ్చు. కోరిక ఏదైనా కోరొచ్చు. మా ఊర్లో అందరికంటే నేనే ఫేమస్ అవ్వాలని కోరుకోవచ్చు, ఈ ప్రపంచంలో అందరూ నన్నే గుర్తించాలని కోరుకోవచ్చు. బట్ కోరిక కోరడం చాలా చిన్న విషయం. ఆ కోరిక కోరిన తర్వాత అది నేను నెరవేర్చుకునే సామర్థ్యం కానీ, రిసోర్సెస్ కానీ, ఆ శరీర మనోధర్మాలు కానీ తనకున్నాయా, అటువంటి అవగాహన ఉందా, క్రాస్ చెక్ చేసుకోవాలి. లేదా ఆ కోరికని, ఆ కోరే విధానాన్ని, ఆ కోరే వైఖరిని నివారించుకోవాలి. లేకపోతే జీవితం నరకప్రాయంగా మారుతుంది. తర్వాత ఆరవది అత్యంత ముఖ్యమైనది, జీవితాన్ని అస్థిమితంగా, అలక్ష్యంగా, ఆశయరహితంగా, స్వార్థపూరితంగా తయారు చేసుకోవడం. ఇది కూడా కన్సిస్టెంట్గా పనిచేయకపోవడం. ఈరోజు ఒక పని మీద ఆసక్తి ఐదారు రోజులు కొనసాగించడం, మళ్ళీ ఏదో కార్యకారణం చేత ఆ ఆసక్తిని కోల్పోవడం, మళ్ళీ ఇంకొక దాన్ని పట్టుకోవడం. సో లైఫ్ అంతా వృధా అయిపోయిందని నిరాశపడ్డం. నీకు సాధ్యమైంది నీకు చేయాలి, నువ్వు చేయాలన్న స్పృహ కలగకపోవడం, వేరే వాళ్ళలాగా చేయాలని తొందరపడటం, తర్వాత అనుకున్న సమయం కంటే తక్కువ సమయంలో చేయాలని ఉబలాటపడటం, అలా అవ్వకపోతే తన్ను తాను నిందించుకోవటం, ఇదంతా తప్పు. అందుకని మొట్టమొదట చదవాలనుకునేవాడు చదవడం తర్వాత ముందు ఎంతసేపు చదవాలనుకుంటున్నాడో అంతసేపు కూర్చోవాలి. అట్లా ఒక వన్ మంత్ కూర్చున్న తర్వాత కూర్చోవడం అలవాటు అవుతుంది. కూర్చోవడం అలవాటైన తర్వాత ఒక వన్ మంత్ ఏదో ఒకటి చదువు. ఆ తర్వాత నువ్వు చదవవలసింది చదివేటువంటి ఒక మానసిక ఆకాశం అనేది ఏర్పడుతుంది. సో అందుకని ఏదో ఒక చిన్న జీవితానికి ఒక సహజమైన లక్ష్యం ఉండాలి, అది నీ పరిధిలో ఉండాలి, దాన్ని నిరంతరం కొనసాగించాలి. అవి ఒక గృహిణి తను ప్రతిరోజు ఇల్లును క్లీన్ పెట్టుకోవడం కానీ, లేకపోతే ఒక క్లీన్ చేసేవాడు వీధిని క్లీన్ చేయడం కానీ, ఉద్యోగ ధర్మంలో కాకుండా వ్యక్తిగత ఆసక్తితో వ్యక్తిగత ధర్మాన్ని నిర్వర్తించేటువంటి ఒక కళ గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ. అందుకని కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. తర్వాత దేని పట్ల అధికమైన ప్రేమ కానీ లేకపోతే అంతులేని వైరాగ్యం కానీ పనికిరాదు. ఒక దాన్ని ఎంచుకున్న తర్వాత ఇష్టాయిష్టాలకు అతీతంగా దాన్ని కొనసాగించేటువంటి ఒక మానసిక పరిపక్వత ఉండాలి. తర్వాత ఏడవది, చిన్న చిన్న విషయాలకి కోపం, విసుగు తెచ్చుకొని ఆవేశంతో ప్రతిస్పందించడం. కోపం రావడం తప్పు కాదు, కానీ ప్రతిదానికి కోపడడం, ప్రతిదానికి వాదులాడడం, ప్రతిదానికి వితండవాదం చేయడం అంత ఆరోగ్యకర లక్షణం కాదు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే నువ్వే ఒక ఐలాండ్గా మారిపోతావు. రాను రాను నీ వయసు పెరుగుతున్న కొద్దీ నీ సమక్షంలోకి ఎవరు రారు, అదే సంకేతం. అందుకని కాస్త పట్టు విడుపు ఉండాలి. నువ్వు చెప్పిందే వినాలనుకోకుండా ఎదురు వ్యక్తి చెప్పేది కూడా నువ్వు విను. ఆ తర్వాత ఇది సమాజానికి సంబంధించింది, లంచగొండితనం కానీ, దొంగతనం కానీ, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడడం కానీ, ప్రలోభాలకు లొంగడం కానీ, ఇట్లాంటి ఒక వీక్ మైండ్ ఉండడం, సులువుగా లొంగిపోవడం. నేను చాలాసార్లు ఇంటర్నెట్లో చూస్తాను, యూత్ అంతా కలిసి హఠాత్తుగా ఏదో అనిపిస్తుంది, మన భారత జాతీయ పతాకాన్ని నేలకేసి తొక్కుతారు, ఒక వీడియో చేస్తారు, కానీ తర్వాత రిపర్కషన్స్ ఎట్లా ఉంటాయని ఆలోచించరు. ఏదో ధర్నా జరిగింది, హఠాత్తుగా ఎవడు అంటాడు రాయేసి కొడదాంటారు అంటాడు, రాయేసి కొడతారు, అది సీసీ కెమెరాలో పడుతుందని తెలియదు. పడ్డ తర్వాత కుటుంబానికి, అతనికి, అతని చదువుకి, అతను చేసే పనికి అంతా అది ఆటంకంగా మారిపోతుంది. ఆ తర్వాత ఎంత విలపించినా కూడా ఆ స ఆ సమయాన్ని వెనక్కి తీసుకురాలేము, ఆ సంఘటన నుంచి నువ్వు బయటికి రాలేవు. సో చాలామంది మనల్ని మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నిస్తారు, స్పృహ లేకపోతే లొంగిపోవడం ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కొందరు ఏదో ఒక జూదంలో పడ్డం కానీ, లేకపోతే దుర్వ్యసనాలు అలవాటు చేసుకోవడం కానీ, అది వేరే వాళ్ళ మ్యానిపులేషన్ వల్ల లొంగి ఇక చివరికి అది లేకపోతే జీవితం లేదు అనే పతన స్థాయికి చేరతారు. సో ఇది కూడా ఆలోచించుకోండి. తర్వాత నిష్పక్షపాత నిర్ణయం తీసుకోకపోవడం, ఇది తొమ్మిది. ఇప్పుడు స్వాపర భేదాలు ఉండకూడదు ఆధ్యాత్మికతలో. ఎందుకంటే కృష్ణ పరమాత్మ చెప్తున్నది ఒక సాదాసీదా జీవితం కాదు, ఒక అత్యుత్తమ ప్రమాణంతో ఈ సమాజంలో కానీ, వ్యక్తిగతంగా కానీ, ప్రకృతికి అనుసంధానంగా కానీ ఎట్లా జీవించాలి, బాధ్యతల్ని కర్తవ్యాల్ని ఎట్లా విస్మరించకుండా వాటి మధ్య ఉంటూ సామరస్యం పోకుండా ఎట్లా జీవించాలనే కాంటెక్స్ట్. కాబట్టి ఏదన్నా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అన్బయాస్డ్గా, ప్రిజుడిస్ లేకుండా నిష్పక్షపాతంగా తీసుకోవాలి. దాని పర్యవసానాలు ఏదైనా కూడా భవిష్యత్తులో దాని యొక్క రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అనేది అనుభవం చెప్తున్నది. తర్వాత అత్యంత ముఖ్యమైనది లాస్ట్ది పదవది. సో జీవితంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి సొల్యూషన్ వెతకకుండా ఏదో ఒక చౌకబారు పద్ధతిలో సమాధానాన్ని వెతుక్కొని దానివల్ల సమయాన్ని వృధా చేసి, డబ్బు వృధా చేసి, చివరికి నువ్వు అనుకున్నది మేనిఫెస్ట్ కాలేదని బాధపడి తర్వాత అట్లా ప్రాణం త్యాగం చేసి, అట్లా కుటుంబాన్ని నష్టం చేసి, అట్లా ఒక నిరాశ నిస్పృహలోకి ఎంటర్ అవ్వడం అనేది నేను దాదాపు అడపదడప చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ మాటలు విని అర్థం చేసుకున్నది.
సో అది రాంగ్ యాటిట్యూడ్. ఏదైనా సమస్య రావచ్చు, పెద్దది కానీ చిన్నది కానీ, దాన్ని నువ్వు చూడు, చేయగలవా. అందుకే నేను ఒక చిన్న కాన్వర్జేషన్ చేశాను. అందులో ఏం చెప్పాను, సమస్య వచ్చినప్పుడు మూడు సందర్భాలు ఉంటాయి నీకు. ఆ సమస్య నువ్వు సాల్వ్ చేయగలిగితే చేయి ప్రశాంతంగా. రెండవది, ఆ సమస్యను వేరే వాళ్ళు చేయగలరని తెలిస్తే వాళ్ళకి అప్పచెప్పు, లేదా వాళ్ళతో కలిసి పనిచేయి. మూడవది, సమస్యకు సాల్వేషన్ లేదు లేదా పరిష్కారం లేదని తెలిస్తే ప్రశాంతంగా ఉండు, దీనికి పరిష్కారం లేదని చెప్పు. ఏ విధంగా చూసినా కూడా నీ ప్రశాంతత దెబ్బతినకుండా ఈ మూడు సందర్భాల్లో మనిషి ప్రవర్తించవచ్చు. కానీ మనం ఏం చేస్తాం, అన్కాన్షియస్గా ప్రామిస్ చేస్తాం, ఛాలెంజ్ చేస్తాం, తొడగొడతాం. ఆ తర్వాత కాలం గడుస్తున్న కొద్దీ అది బరువు అయిపోతుంది. చుట్టుపక్కల వాళ్ళు అంటారు, నువ్వే కదా చెప్పింది అంటారు. ఇప్పుడు చెప్పిన దాన్ని సారీ చెప్పే ఆ హ్యూమిలిటీ లేని కారణంగా ప్రతిదాడి చేస్తాం, ఒక మాట జారుతాం. ఇలా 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 జీవితం అంతా నరకప్రాయంగా మారిపోతుంది. సో ఈ ఈ పుస్తకంలో చాలా చక్కటి విషయాల్ని భగవద్గీతని ఆధారం చేసుకొని చెప్పారు. ఇది ప్రపంచంలో ఎవడైనా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. భగవద్గీత మత గ్రంథం కాదు, అదొక మనిషిని ఒక సహజంగా జీవించేటువంటి అన్ని ఆస్పెక్ట్స్లో జీవించే విధంగా స్ఫూర్తినిచ్చే లేదా అవగాహన ఇచ్చేటువంటి ఒక ధర్మ గ్రంథం అది. అందులో ఫస్ట్ శ్లోకంలోనే ఉంటుంది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనే దాన్ని కాస్త మారిస్తే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అంటే, అంటే ఏ ఏ క్షేత్రంలో నువ్వు ఉంటావో ఆ ధర్మాన్ని నువ్వు పరిపూర్ణంగా పాటించు అని. ఒకవేళ కుటుంబంలో ఉంటే కుటుంబ ధర్మాన్ని పాటించు, ఆఫీస్లో ఉంటే ఆఫీస్ ధర్మాన్ని పాటించు, రోడ్డు మీద ఒక పౌరుడిగా ఉంటే పౌరుడి ధర్మాన్ని పాటించు, ఒక దేవాలయంలో ఉంటే ఒక భక్తుడి యొక్క ధర్మాన్ని పాటించు, పోలీస్ స్టేషన్లో ఉంటే అక్కడ ఉండవలసిన ధర్మాన్ని పాటించు, ప్రకృతిలో ఉంటే ఆ ధర్మాన్ని పాటించు. సో ఎక్కడ ఏ ధర్మాన్ని పాటించాలో అంటే ఆ క్షేత్రం అంటే ఏ ప్రాంతంలో ఉన్నావు, ఎవరి సమక్షంలో ఉన్నావు అని గుర్తిస్తే అప్పుడు ఏ ధర్మాన్ని పాటించాలన్న స్ఫురణ కలుగుతుంది. సో ప్రతి మనిషి ఒకే ధర్మాన్ని పాటించడం అంటూ ఉన్న సనాతన ధర్మం అనేది రకరకాల ధర్మాల్ని నీలో మేలుకొలిపేటువంటి ఒక ప్యాకేజ్ అది. జస్ట్ సనాతన ధర్మం నేను పాటిస్తున్నా అంటే కుదరదు. సో నీ అన్ని ధర్మాలను పాటిస్తే అప్పుడు అది సనాతన ధర్మం అవుతుంది. సో ఇప్పుడు నేను ఒక పుస్తకం కూడా రాస్తున్నాను దీని మీద ఎలాబొరేట్గా, ఒక విమర్శనాత్మక విశ్లేషణాత్మకమైంది. It may take time, but ఏదేమైనా ఈ పుస్తకంలో ఉన్న అన్ని ప్రశ్నలు సమాధానాలన్నీ కూడా నేను ఒకసారి చదువున్నాను. దీని మీద ఒక సిరీస్ ఆఫ్ టాక్స్ చేసుకోవచ్చు. సో వినేవాళ్ళకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది అని నాకు అనిపిస్తున్నది. చూద్దాం ఎలా వెళుతుందో. సో ప్రస్తుతానికి ఇంతే. నేను సంక్రాంతి పండుగ గురించి హరిపురం వెళ్తున్నా. పదిహేడవ తారీఖు వరకు అక్కడే ఉంటాను. అందుకని పుస్తకాలు ఎవరన్నా kanthrisa dot in ద్వారా కనుక కొనుక్కుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వెయిట్ చేయండి, అంతే నేను చెప్పాలనుకున్నది. తర్వాత సంక్రాంతిని చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. మనసులో ఉన్న కల్మషాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా భోగి మంటల్లో ఇసిరేయండి. అవి అట్లా కాలి దగ్ధమైపోని.
బేసికల్లీ చేయవలసింది అది. దాంతోపాటు చుట్టుపక్కల వాళ్ళతో ఎవరికైనా విభేదాలు ఉన్నా సే సారీ అండ్ మళ్ళీ ఒకసారి ఒక మాట కలపండి. సరే, ఎక్కువ మాట్లాడకపోయినా మనసు మనస్సులో ఒకరి పట్ల మనకున్న ద్వేషాన్ని కానీ భేదాన్ని కానీ తీసేసి జీవితాన్ని కాస్త సరళతరం చేసుకుంటే బాగుంటుందని చెప్తూ, సలహా కాకుండా నేను పాటిస్తానని చెప్తూ ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటున్నా. అద్వైత పరిప్రశ్నోత్తర రత్నావళి భానుమతి గారు రాసిన పుస్తకం నిజంగా చాలా బాగుంది. ఇది ఎవరన్నా వీలైతే చదవండి. దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. అంటే it's a condensed version of vast knowledge based on our Sanatana Dharma and Bhagavad Gita. తర్వాత అద్వైతం, శంకరుల అద్వైతం, దీనికి సంబంధించిన ఒక కూలంకష వ్యాఖ్యానం ఖచ్చితంగా ఉంది ఇందులో. తర్వాత ఇది ఒక పిహెచ్డి థీసిస్ లాగా ఉంది. ఇదేదో ఒక ఊరికే సరదాగా మాట్లాడిన మాటలతో అన్ని కూర్చి చేసిన సంకలనం లాగా కాకుండా ఒక వ్యక్తి అనుభవించి ఆ అనుభవాన్ని గురువు ద్వారా తెలుసుకుని ఆ గురువును గౌరవిస్తూ తర్వాత చెప్తున్నది ఆచరిస్తూ చెప్పినట్టుగానే ఉన్నది. అందుకని ఇక్కడి నుంచే ఈ పుస్తకం రాసిన డాక్టర్ పి భానుమతి గారికి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తూ, అట్లాగే జగద్గురు శ్రీ ఆదిశంకర్ల వారు, అట్లాగే ఎందరెందరో మనిషిని నిలబెట్టాలన్న ఒక చిన్న నిష్కామ కర్మ చేసి ఎందరో జీవితాల్ని పావనం చేసి అట్లా వాళ్ళకున్న జీవితాన్ని కృతకృతులు ఏ విధంగా చేసినటువంటి అందరికీ నేను ఇక్కడి నుంచే నమస్కారం చేస్తున్నాను.